అందరికీ నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ మాట్లాడుతున్నా. ఈరోజు ఒక మంచి సబ్జెక్ట్తో మీకు ఏంటంటే హెయిర్, ఈ కుర్లు జనరల్గా ఏంటంటే చాలామంది నాకు జుట్టు రాలిపోతుంది, నేను దీనికి ఏంటంటే చుండ్రుతో బాధపడుతున్నా, మొత్తం తెల్లారే వరకు ఆ దుప్పట్లో కానీ ఆ బెడ్ మీద కానీ ఆ తెల్లటి అంటే జనరల్గా ఏంటంటే చుండ్రు వస్తుందని అనేక మంది బాధపడుతుంటారు. దీనికి ఒక చక్కటి పరిష్కారం ఏంటంటే ఈ మధ్య కాలంలో చూస్తే అనేక మంది సినీ నటులు లేకపోతే రకరకాల వ్యక్తులు ఎక్కడో ఆయుర్వేదాన్ని ఒక వంద మంది ఇనుప పెద్ద కళాయిలు పెట్టి రకరకాలుగా ముప్పై నలభై రకాల చెత్త చెత్త అనలేసి హెయిర్ ఆయిల్ చేస్తున్నామని రకరకాల ప్రచారాలు జరుగుతుంది. కానీ మనకు ఆయుర్వేద గ్రంథాల్లో పొందుపరిచిన ఒక అద్భుతమైనది మీకు చిన్న చిట్కా రూపంలో చేస్తే మీరు ఇంట్లో చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఒక వంద గ్రాములు తీసుకోండి. ఒక వంద గ్రాములు ఆముదం తీసుకోండి. ఒక ఇరవై జీడి గింజలు తీసుకోండి. జీడి గింజలు జాగ్రత్తగా దాన్ని ఒక నాలుగు ముక్కలు కొట్టేటప్పుడు హ్యాండ్ గ్లవ్ చేసుకొని అద్దాలు పెట్టుకొని ముఖానికి ఏమన్నా మాస్క్ వేసుకొని దాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ ఇనుప కళాయి తీసుకొని ఆ వంద గ్రాముల కొబ్బరి నూనెని ఆ వంద గ్రాముల ఆముదాన్ని అందులో వేసి ఒక ఇరవై జీడి గింజలు వేసి మీరు కనుక దాన్ని బాయిల్డ్ చేస్తే సన్నని మంట మీద కట్టెల పొయ్యి మీద అయితే చాలా ఈజీగా ఉంటుంది. మేమైతే కట్టెల పొయ్యి మీదనే చేస్తాము, చాలా బాగుంటుంది. కాబట్టి దాన్ని బాయిల్డ్ చేస్తూ చేస్తూ వస్తుంటే అవి మొత్తము బాగా అంటే జనరల్గా ఏంటంటే దాంట్లో ఉన్న సారం మొత్తం ఆ నూనెలోకి వచ్చేసి ఓ ఈ విధంగా ఈ బ్లాక్గా తయారవుతుంది. ఇది కనుక రాత్రి మీరు పడుకునేటప్పుడు ఒక త్రీ ఎంఎల్ చేతిలో వేసుకొని ఇంకా బాగా అప్లై చేసుకుంటే ఇది గ్రంథాల్లో పొరు పొందుపరిచిన విద్య ఏంటంటే ఈ ఈ కొబ్బరి నూనె ఆముదము జీడి గింజలతో తయారు చేసింది ఏంటంటే చుండ్రు పోతుంది, కంప్లీట్ చుండ్రు పోవడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే హెయిర్ విపరీతంగా జుట్టు పెరుగుతుంది గురువుగారు అని కొంతమంది ఫోన్ చేస్తారు. కానీ ఏంటంటే గ్రంథాలలో ఈ ఈ ఇది చెప్పలేదు. ఏంటంటే తెల్ల ఎంట్రుకలు నల్లగా అవుతాయి, లేకపోతే ఎంట్రుకలు బట్టతల మీద వెంట్రుకలు మొలుస్తాయని అట్లా చాలామంది కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే దీన్ని అంటే ఈ విధంగా మూడే మూడు ఇంగ్రీడియంట్స్, కొబ్బరి నూనె, ఆముదము, జీడి గింజలు. చాలామంది ఈ బల్లాంతక కేశ తైలం అంటారు దీన్ని. చాలామంది ఏమంటుకుంటారంటే బల్లాంతకం అంటే జీడి గింజలు కాబట్టి మీ శరీరానికి పడతాయో పడవో అంటారు. నేను కొన్ని లక్షల మందికి ఇవ్వచ్చు. నా దగ్గరికి గినక వచ్చి ఎంతోమంది తీసుకెళ్తుంటారు. మేము ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాము ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్.
కనీసము అంటే పెద్ద బాటిల్ మా దగ్గర ఉండవు కాబట్టి ఒక్కొక్క వ్యక్తి పది ఇరవై యాభై కూడా తీసుకుపోయే స్థాయికి వచ్చింది. నేను చాలా చాలా సంవత్సరాల నుంచి నేను ఈ ఈ ఫార్ములా చెప్తున్నాను. చాలామంది మాకు ఫోన్ చేసి మేము ఇంట్లో తయారు చేసుకున్నామంటే గురువుగారు చాలా బాగుంది, కానీ జాగ్రత్తగా చేసుకోవాలి గురువుగారు అని ఇది ఈ విధంగా అంటుంటారు. కాబట్టి మీరు ఒకసారి ప్రయత్నం చేయండి. చిన్న ఫార్ములా మీరు ఎక్కడ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. కొబ్బరి నూనె వంట ఆముదము సేకరించుకొని కాస్తాన్ని జీడి గింజలు కనుక తీసుకొని దాంట్లో వేసి జాగ్రత్తగా ఆ కొట్టేటప్పుడు కనుక కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేయగలిగితే మీకు అద్భుతమైన, చాలామంది లేడీస్ కానీ జెంట్స్ కానీ ఈరోజు ఏంటంటే చాలామంది జుట్టు ఊసిపోయి ఏంటంటే అసలు హెయిర్ ఉండదు సరిగా. కాబట్టి దీనికి ఒక అద్భుతమైన ఇది ఒక ఫార్ములా. ఇది ఇప్పటి వరకు యూట్యూబ్ చరిత్రలో ఎవరు చెప్పిరో చే తెలియదు నాకు, కానీ చాలామంది మా దగ్గర డాక్టర్లు వచ్చి తీసుకుపోతారు. అలోపతి డాక్టర్లు కానీ ఆయుర్వేద డాక్టర్లు కానీ. మేము ఒక ప్రత్యేకమైన ఒక టీంని ఏర్పాటు చేసి ఒక ఐదు నుంచి పది మంది ప్రతిరోజు చేస్తే కూడా మాకు అది సరిపోయే పరిస్థితులు లేదు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన ఫార్ములా, మీరు ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎవరైనా జనరల్గా ఏంటంటే మీకు అందుబాటులో లేనప్పుడు కనుక బయట వెతకాలి. కాబట్టి ఏంటంటే ఆయుర్వేదాన్ని ప్రోత్సహించండి, ఆయుర్వేద నాలెడ్జ్ని మీరు పెంచుకోండి. మాలాంటి గురువులు ఎంతో కష్టపడి మీకు చెప్తుంటారు. జలుబు లేదా దగ్గు అని నాకు ఫోన్లు వస్తే నేను ఫో ఫోన్లోనే ఒక రెండు మూడు రెమెడీలు చెప్తా. ఎందుకంటే ఈ విద్య అనేది నలుగురు పంచాలన్న ఉద్దేశంతో మేము వాడే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ కూడా మీకు, ఎందుకంటే కళ్ళకు ఇట్లా మీ కళ్ళ ముందు జరిగినట్టుగా ఈ విధంగా చెప్తుంటాం. తప్పక మీరు ఒకసారి ప్రయత్నించండి, చేయండి. ఎందుకంటే మనకు ఎంత బిజీ లైఫ్లో అయినా శనివారం, ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి అయినా శనివారం ఆదివారం సెలవు ఉంటుంది. మీరు టైంపాస్గా చేసినట్టు ఉంటుంది. ఒక చిన్న ఇనుప కళాయి కొనుక్కొని ఈ విధంగా ప్రాసెస్ చేసుకుంటే మీరు ఒక అద్భుతమైన మీ హెయిర్ని అసలు ఎంత అద్భుతంగా కాపాడుకోవచ్చు అంటే అంత అద్భుతంగా కాపాడుకోవచ్చు. తప్పకుండా మీరు ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.